హాయ్ అండి, హలో, నమస్తే. నేను మీ జర్నలిస్ట్ గోపిని. అయితే ఈ అక్టోబర్ నెలకు సంబంధించి ఇంకొక ఇంపార్టెంట్ మీకు చెప్పాలని, గాంధీ జయంతి సందర్భంగా అక్టోబర్ రెండున ఆటో క్యాబ్ డ్రైవర్ల ఖాతాలో పదిహేను వేలు జమ ఆల్రెడీ ప్రభుత్వం ప్రకటన చేసింది. ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. ప్రతి ఏటా అక్టోబర్ ప్రతి ఏటా ఆటో క్యాబ్ డ్రైవర్లకు పదిహేను వేల జమ కోసం కొత్త ప్రభుత్వం ప్రకటించింది విషయం మీకు తెలిసిందే. ఈ పథకానికి ఆటో డ్రైవర్ల సేవలు అనే పేరుతో ఖరారు చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకానికి అర్హులత విధి విధానాలను ప్రభుత్వం ఖరారు చేసింది. ఈ మేరకు లబ్ధిదారుల ఎంపిక పూర్తి చేశారు. కాగా దసరా వేళ ఈ పథకం నిధుల అర్హుల ఖాతాలో జమ చేయాలని భావించిన ఇప్పుడు అధికారికంగా డ్రైవర్ల ఖాతాలో నిధుల జమ ముహూర్తాన్ని ప్రభుత్వం ఫిక్స్ చేసింది. అర్హుల జాబితా సిద్ధమయ్యాయి. ఏపీ ప్రభుత్వం ఆటో క్యాబ్ డ్రైవర్ల ఖాతాలో పదిహేను వేల జమ చేసేందుకు ముహూర్తం ఖరారు చేసింది. ఈ పథకం కోసం మొత్తం మూడు లక్షల పదివేల మూడు వందల ఎనభై ఐదు మంది అర్హులు అధికారులను అర్హులుగా అధికారులు గుర్తించినట్లు సమాచారం. గాంధీ జయంతి సందర్భంగా అక్టోబర్ రెండున వీరి ఖాతాల్లో సీఎం చంద్రబాబు చేతుల మీదుగా నిధులు జమ చేయనున్నారు. గాంధీ జయంతి ప్రభుత్వం సెలవు అయినప్పటికీ కూడా ఆటో డ్రైవర్లు, ఇట్లా క్యాబ్ డ్రైవర్లు వాళ్ళ వాళ్ళని దృష్టిలో పెట్టుకుని వాళ్ళు ఆదుకుంటామని, ఎందుకంటే వాళ్ళు గత కొద్ది రోజుల నుంచి కూడా పెద్ద ఎత్తున ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఏదైతే ఈ స్త్రీశక్తికి సంబంధించి బస్సులు మహిళలకు అందరికీ కూడా ఉచితం ఏర్పాటు చేసిన నేపథ్యంలో మేము తీవ్రంగా నష్టపోతున్నాం, మమ్మల్ని ఆదుకోవాలంటూ కూడా వాళ్ళు పెద్ద ఎత్తున నిరసనలు ఆందోళన వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో వాళ్ళకందరికీ భరోసా ఇచ్చే విధంగా ఈ కార్యక్రమానికి ప్రభుత్వం శ్రీకారం చుట్టడం జరిగింది. అదేవిధంగానే ఎన్నికల వాగ్దానంలో భాగంగా కూడా మనం చెప్పుకోవచ్చు. అందువల్ల వీళ్ళకందరికీ కూడా అర్హులైన వారికి అందరికీ కూడా పదిహేను వేలు అంటే సొంత వాహనాలు కాకుండా ఆటోలు అంటే మామూలుగానే ఇంకా అటు వాళ్ళు రోజు కూలి పనులు లాగానే దాన్ని తెల్లారి సాయంత్రం తోలుకొని జీవనోపాధి కింద సంపాదించుకుంటూ ఉంటారు, కష్టపడుతూ ఉంటారు. క్యాబ్ డ్రైవర్లు కూడా వీళ్ళు వాళ్ళు అంటే సొంతంగా పెట్టుకోకుండా ప్రైవేట్గానే వాళ్ళు అంటే వైట్ బోర్డు ఎల్లో బోర్డు అని పెట్టు అంటారు కదా, ఎల్లో బోర్డులో పెట్టుకొని వాళ్ళు దినచర్యలో భాగంగా కష్టపడుతూ ఉంటారు క్యాబ్ డ్రైవర్లు. వీళ్ళకి సంబంధించి ఏర్పాటు చేస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి మొత్తం నాలుగు వందల అరవై ఆరు కోట్లు ప్రభుత్వం పైన భారం పడుతుంది. అయినప్పటికీ కూడా ప్రభుత్వం దీన్ని దృష్టిలో పెట్టుకొని వీళ్ళకందరికీ కూడా అక్టోబర్ రెండునే, అది గాంధీ జయంతి రోజునే వాళ్ళందరినీ గౌరవిస్తూ వాళ్ళకందరికీ కూడా ప్రభుత్వం ముఖ్యమంత్రి చేతుల గారి మీదుగా వాళ్ళకు వాళ్ళ అకౌంట్లో జమ చేయడం జరుగుతుంది. ఇందాక మనం చెప్పుకున్నట్లు మొత్తం వీళ్ళ అంటే అర్హులైన వారందరూ కూడా మూడు లక్షల పదివేల మూడు వందల ఎనభై ఐదు మంది ఇందులో వీళ్ళకందరికీ కూడా వేస్తారు. మహిళల ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణించే స్త్రీశక్తి పథకాన్ని ఆగస్టు పదహైదు నుంచి ఆల్రెడీ అమలు చేశారు కదా.
దీని కారణంగా తమ జీవనోపాధి సిబ్బంది, నేను ఇందాక చెప్పినాను కదా, కలుగుతుంది. ఆటో క్యాబ్ డ్రైవర్లు విన్నవించడంతో వారికి ఆర్థిక సహాయం అందిస్తామని సీఎం గతంలోనే చెప్పడం జరిగింది. అనంతపురం సభలో చెప్పాడు ఆయన, చెప్పడం జరిగింది. ఈ మేరకు ఇప్పటికే క్షేత్రస్థాయి పరిశీలన తర్వాత అర్హుల జాబితాను ప్రభుత్వం సిద్ధం చేసింది. సో ఆయన చెప్పిన దాని ప్రకారం ఇంతమందికి అక్టోబర్ రెండవ తారీఖున గాంధీ జయంతి రోజున వీళ్ళకందరికీ కూడా అకౌంట్లో డబ్బులు పడతాయి. సో హ్యాపీ, అందరూ హ్యాపీగా ఉండండి. ఎక్కడ కూడా అంటే ఈ మంచి కార్యక్రమాన్ని మీరందరూ కూడా సపోర్ట్ చేయండి.